అయిపోయినా రెండు నిమిషాలు.
ఒకటే నిమిషం.
దగ్గర దగ్గర దగ్గర
అదేనా తీసింది?
ఈరోజు ముఖ్యంగా ఆలేరు మండల రైతులందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ, దీపావళి పండుగ అయినా కానీ ఈరోజు కొలనుపాకలో వడ్ల కాంట ఏర్పాటు చేసుకొని ఓపెనింగ్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఆలేరు మండలంలో మరి మన గొల్లకొండ, అమ్మనబోలు, మంతపూరి ప్లస్ కొలనుపాక, రాగాపురము, పటేల్గూడెము ఈ ఎనిమిది సెంటర్లు మాకు పిఎస్ఎస్ ఆలేరుకు వారికి ఇవ్వడం జరిగింది. దానికి మీరు ఏ రోజు ఎవరు కూడా బయట అమ్మ దళారులకు అమ్మకుండా మరి ఈసారి గతంలో ఉన్నదానికంటే వడ్లకు అరవై రూపాయలు పెంచి ఇచ్చింది కాబట్టి కాబట్టి మీరు ఖచ్చితంగా గవర్నమెంట్కే ఇవ్వాలి, గవర్నమెంట్ దాన్నే అమ్ముకోవాలని దళారులకు ఇచ్చి మోసపోవద్దు. పద్దెనిమిది వందలకే కొంటున్నారు బయట, దానికి ఇరవై మూడు అంటే ఒక క్వింటాల్కు ఐదు వందల రూపాయలు నష్టపోతారు. కాబట్టి దయచేసి రైతులందరికీ మేము కోరుకునేది ఏంటంటే ఖచ్చితంగా మీరు గవర్నమెంట్కి అమ్మి లబ్ధి పొందాలని కోరుకుంటున్నాం.
డైరెక్టర్
ఇంకా అంతే, ఇంకేం ఉన్నాయి, మాట్లాడినది మాట్లాడింది.
మనిషినా ఎక్కడ ఉంది? ఇప్పుడు ఇప్పుడు ఉన్నది మీ మీరే ఇక ఊరికి ఆరమల్లయ్య, నువ్వు ఇద్దరే. ఊర్లో కొబ్బరికాయ ఒకటి అర్హత అంటే కొలిపాక నుంచి.
మాట్లాడి వేరే.
రేవంత్ రెడ్డి పుణ్యమాని.
నా ఇక.